మనం ఉన్నదున్నట్టు మాట్లాడాలంటే ఈవెన్ తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచిని గుర్తించాలి. ఉదాహరణకు అసలు జగన్మోహన్ రెడ్డి గారు క్రెడిట్ ఏమిటంటే, ఆయన్ని మనం ఎక్కడ అప్రిషియేట్ చేయాలంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఆయన చేసిన వర్క్. ఇప్పుడు ఉదాహరణకు శ్రీకాకుళం జిల్లా ఉద్దానంలో సుమారుగా ఏడు వందల కోట్లతో ఒక పెద్ద water project plus research centre కట్టారు. దాన్ని ఖచ్చితంగా అంగీకరించాలి. ఉద్దానం ప్రాంతంలో దశాబ్దాల తరబడి ఉన్న సమస్యకు శాశ్వత పరిష్కారం అది. అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే సాకారం జరిగింది. అది ఆయన అప్రిషియేట్ చేయాల్సిన అంశమే. అలాగే Ramayapatnam port, Mulapeta port, Machilipatnam port సంవత్సరాల తరబడి, దశాబ్దాల తరబడి హామీలుగా ఉన్నాయే తప్ప కార్యరూపం దాల్చల, నిర్మాణాలు మొదలవల. ఈవెన్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు చంద్రబాబు గారు శంకుస్థాపన చేసినప్పటికీ మచిలీపట్నం పోర్టుకి, రామాయపట్నం పోర్టుకి భూసేకరణ పూర్తవ్వలేదు, లీగల్ ఇష్యూస్ క్లియర్ అవ్వలేదు, పూర్తి స్థాయి అనుమతులు రాలేదు. ఏదో హడావుడిగా శంకుస్థాపన చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక రెండేళ్ల పాటు ఆ వర్క్స్ అన్ని పూర్తి చేసి, భూసేకరణ పూర్తి చేసి, లీగల్ ఇష్యూస్ క్లియర్ చేసి, అన్ని రకాల అనుమతులు తెచ్చుకొని రెండు వేల ఇరవై రెండులో రామాయపట్నం పోర్టు శంకుస్థాపన చేశారు. రెండు వేల ఇరవై మూడు మే నెలలో అనుకుంటా మచిలీపట్నం పోర్టు శంకుస్థాపన చేశారు. అక్కడికి రెండు నెలల్లో మూలపేట పోర్టు శంకుస్థాపన చేశారు. అవన్నీ కూడా ఆయన దిగిపోయే సమయానికి around forty to sixty percent works పూర్తయ్యాయి. అది ఆయన చలవే, అది కూడా ఆ క్రెడిట్ ఆయనకి ఇవ్వాలి, ఒప్పుకోవాలి. అలాగే భోగాపురం ఎయిర్పోర్ట్లో కూడా అన్ని రకాల అనుమతులు, ఈసీ క్లియరెన్సు, అలాగే లీగల్ ఇష్యూస్ క్లియర్ చేసి, భూసేకరణ పూర్తి చేసి, పనులు ప్రారంభించి ఆయన దిగిపోయే సమయానికి థర్టీ పర్సెంట్ వర్క్స్ పూర్తయ్యేలా చేయగలిగారు. సో ఇవన్నీ కూడా ఒప్పుకోవాలి. అంటే డెవలప్మెంట్ విషయంలో అలాగే సచివాలయాలు కట్టారు కదా, మెటీరియల్ కాంపోనెంట్స్తో విలేజ్ క్లినిక్లు కట్టారు కదా, సో గ్రామ సచివాలయ బిల్డింగ్లు కట్టారు కదా, అండ్ రైతు భరోసా కేంద్రం. సో ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినవి ఒప్పుకోవాలి.